జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్లోని కృష్ణకాంత్ పార్క్ వద్ద తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై వికలాంగులు భారీ ఎత్తున నిరసన వ్యక్తం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులకు పింఛన్ను 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చింది. అయితే అధికారంలోకి వచ్చి చాలా కాలమైనా ఆ హామీని నెరవేర్చలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో వికలాంగుల పింఛన్ను 500 రూపాయల నుంచి 4,000 రూపాయలకు పెంచిందని, అది తమకు ఎంతో సాయంగా ఉండేదని గుర్తు చేసుకున్నారు. పింఛన్ పెంపుతో పాటు వికలాంగులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని, డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామని ఇచ్చిన హామీలను కూడా ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఒక్క హామీ కూడా వికలాంగుల విషయంలో అమలు కాలేదని వారు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
ఇలా వికలాంగులకు కూడా ఎన్నికల సమయంలో ఎన్నికల హామీలో దాదాపు వాళ్ళకు కూడా 4,000 పెన్షన్ 6,000 చేస్తామని చెప్పిండు. 4% ఉద్యోగాలు అన్నింటిలో ఇస్తామని చెప్పిండు. అలాగే ఇందిరమ్మ ఇళ్లలో 4% రిజర్వేషన్ ఇచ్చి మీకు కేటాయిస్తామని చెప్పిండ్రు. ఉచిత బస్సు ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా అనేక రకాల వాగ్దానాలు చేసి రాష్ట్రంలో ఉన్న వికలాంగులను కూడా మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈ రోజు వాళ్ళని పట్టించుకుంటలేరు. మేము ఇలా డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి, నువ్వు వికలాంగులను మోసం చేస్తే ఎట్లా, వాళ్ళని కూడా మోసం చేస్తావా? ఇది చాలా మంచి పద్ధతి కాదు. సీఎం గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక పంపిస్తున్నాం, ఖచ్చితంగా వాళ్ళకి ఇస్తానని కూడా ఇచ్చేయండి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాం.
ఈ రోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ వికలాంగుల ఓటర్లందరూ కూడా ఈ రోజు నిరసన తెలపడం కోసం ఈ రోజు స్వచ్ఛందంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీ ఇచ్చిందో, గతంలో ఉన్న తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు 500 రూపాయలు ఉన్న పెన్షన్ ని 4,000 రూపాయలు అడగకుండానే ఆయన 4,000 రూపాయలు పెన్షన్ చేసి వాళ్ళకి ఒక ఆసరా ఇవ్వడం కోసం, భరోసా ఇవ్వడం కోసం 4,000 రూపాయలు పెన్షన్ ని పెంచడం జరిగింది.
వినూత్నంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ తన అధికారాన్ని కాపాడుకోవడం కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇస్తుందో అవి నెరవేర్చలేదని కూడా తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఈ రోజు ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితి. కూడా వికలాంగులకు ఏదైతే కాంగ్రెస్ ఎలాంటి హామీ ఇస్తుందో అవన్నీ కూడా నెరవేర్చలేదని కూడా నిరసన చేస్తూ బహిరంగ ప్రచారాన్ని నిర్వహిస్తున్న పరిస్థితి.
అలాంటి ముఖ్యమంత్రి గారిని మేము కోల్పోయామని చెప్పి బాధతో, అలాగే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో 4,000 రూపాయలు పెన్షన్ ని 6,000 రూపాయలు.
ప్రతి వికలాంగులకు 6,000 వాళ్ళకి మాట కానీ